ఎంత గడుసువాడమ్మా ఎన్ని నేర్చినాడమ్మా, ఎంత గడుసువాడమ్మా ఎన్ని నేర్చినాడమ్మా, అందినట్ల చేతికి అంది అందకుండా పోయేడమ్మా, అందినట్ల చేతికి అంది అందకుండా పోయేడమ్మా, వెన్నెల దొంగ వాడేనమ్మా. యశోద మాత నీ కొడుకమ్మా, వెన్నెల దొంగ వాడేనమ్మా. యశోద మాత నీ కొడుకమ్మా. ఎంత గడుసువాడమ్మా ఎన్ని నేర్చినాడమ్మా, అందినట్ల చేతికి అంది అందకుండా పోయేడమ్మా, వెన్నెల దొంగ వాడేనమ్మా. యశోద మాత నీ కొడుకమ్మా. జట్టిలెన్నో తెచ్చేడు జగడమాడితే చూసేడు, జట్టిలెన్నో తెచ్చేడు జగడమాడితే చూసేడు, కొంటె నవ్వులే నవ్వేడు కోర చూపులే చూసేడు, కొంటె నవ్వులే నవ్వేడు కోర చూపులే చూసేడు, పిల్లడు గాడే ఓయమ్మో చిచ్చర పిడుగే వాడమ్మా. పిల్లడు కాడే ఓయమ్మో చిచ్చర పిడుగే వాడమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా. యశోదమాత నీ కొడుకమ్మా. సద్దు సేయక సడి సేయక గోపెమ్మల ఇండ్లలో చేరి, సద్దు సేయక సడి సేయక గోపెమ్మల ఇండ్లల్లో చేరి, కడవలలోని వెన్న మీగడలు కొసరి కొసరి తా తిన్నాడు ఆ పిల్ల మోకుడుకు మేపేడు. కడవలలోని వెన్న మీగడలు కొసరి కొసరి తా తిన్నాడు ఆ పిల్ల మోకుడుకు మేపేడు. అల్లరి వాడే నీ కొడుకమ్మా, వెన్నెల దొంగ వాడేనమ్మా. యశోదమాత నీ కొడుకమ్మా.
పిల్లన గ్రోవి పిడికిట పట్టి కోకలన్నీయో కొమ్మకు చుట్టి పిల్లన గ్రోవి పిడికిట పట్టి కోకలన్నీయో కొమ్మకు చుట్టి జల జల కాడే జలకాలాడే జలజాక్షులను పొన్నల మాటను పొంచి చూసిన పోకిరివాడే నీ కొడుకమ్మా. జలకాలాడే జలజాక్షులను పొన్నల మాటను పొంచి చూసిన పోకిరివాడే నీ కొడుకమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా. యశోదమాత నీ కొడుకమ్మా. ఎంత గడుసువాడమ్మా ఎన్ని నేర్చినాడమ్మా అందినట్ల చేతికి అంది అందకుండా పోయేడమ్మా. అందినట్ల చేతికి అంది అందకుండా పోయేడమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా. యశోదమాత నీ కొడుకమ్మా. ఎంత గడుసువాడమ్మా ఎన్ని నేర్చినాడమ్మా. ఎంత గడుసువాడమ్మా ఎన్ని నేర్చినాడమ్మా. వెన్నెల దొంగ వాడేనమ్మా. యశోదమాత నీ కొడుకమ్మా.